అగ్నిమాపక వారోత్సవాలలో భాగంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని గోవిందపల్లి రోడ్డులో మాధవరావు రెసిడెన్షియల్లో ఇంట్లో అగ్ని ప్రమాదాలు సంభవిస్తే వాటిని ఎలా ఎదుర్కోవాలి, ఎలా నివారించాలి అనే అంశంపై జగిత్యాల అగ్నిమాపక సిబ్బంది మాక్ డ్రిల్ నిర్వహించారు. ఇంట్లో గ్యాస్, ఎలక్ట్రికల్ ఫైర్ అయితే ఆర్పే పద్ధతుల గురించి వారికి వివరించారు. అలాగే వేసవిలో అగ్ని ప్రమాదాలు సంభవించకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారు.
వాళ్ళే వస్తారు, వాళ్ళే ఆరుతారు అనేది మాత్రం ఎప్పుడు చూడద్దు. మన మానవ ప్రయత్నం చేస్తూనే ఉండాలి. కాకపోతే నేను మస్తు ఏం చెప్తున్నా అంటే కంటైనర్ మొత్తం హీట్ అయితే మాత్రం వదిలేసేయండి, దగ్గరికి వెళ్ళొద్దు. అది మాత్రం షూర్. కంటైనర్ హీట్ అయితే మాత్రం, అంటే ఒక రూము అంటుకున్నది, ఆ రూమ్ మొత్తం మండుతుంది, ఆ రూమ్లో ఈ సిలిండర్ ఉన్నది, అట్లాంటప్పుడు మీరు ఎలాంటి ప్రయత్నం చేయొద్దండి. ఎందుకంటే అది చాలా మోస్ట్ డేంజరస్. అది మేము కూడా చాలా రిస్క్తోనే చేస్తాం కాబట్టి అట్లాంటి ప్రయత్నం చేయాలి. ఖాళీ సిలిండర్ అంటుకున్నది జస్ట్ ఇప్పుడు మనం స్టవ్ కూడా వంట చేస్తున్నాం, అంటుకున్నది, అంటుకోగానే జస్ట్ ఈ మనం చెప్పిన పద్ధతులు ఏవైతున్నాయో ఈ 3 2 పద్ధతుల్లో ఏదన్నా దాని ద్వారా చేయగలుగుతాం అని అంటే సో చేయండి. అంతేగాని తర్వాత ఇంకా ఏదైనా మీ దగ్గర ఎక్స్టింగ్విషర్ ఉంటే ఇంకా బెటర్ then. ప్రతి ఇంట్లో ఒక అంటే నా అడ్వైజ్ ఏంటంటే ఇంత పెద్దది 5 kg అంటే 2200, సారీ 2500 3000 వరకు పడుతుంది అనుకుంటా. ఇది అంత పెద్దది అవసరం లేదనుకుంటే చిన్నవి దొరుకుతున్నాయి, ఎంత 1 kg అంత దొరుకుతున్నాయి. అవి జస్ట్ సింపుల్ మెథడ్ ఇది, ఓకేనా? ఇది మనం కొనలేక మనం చేయలేక మనం చేసే ఇది పనులు. కానీ ఇది ఇంకా ఇది స్మూత్ ప్రాసెస్ అన్నట్టు. సో ఇది ఇలా ఉందా, ఇలా పట్టేసుకొని ఇక్కడ ఏం లేదు, ఇలా పట్టేసుకోండి, చక్కగా స్ట్రేట్గా కొట్టేసేయండి అంతే. ఓకే అయిపోయింది, గుడ్. ఓకే తీసేయండి. ఓకే సూపర్ అయిపోయింది. వన్ మెథడ్ క్లియర్. ఈ సెకండ్ మెథడ్
లైట్గా పెట్టండి సార్, లైట్గా, ఎందుకంటే సడన్గా పెడితే మన చేతిలో వస్తుంది.
అది అగ్గిపుల్ల లైటర్ తీసుకొస్తే అయిపోతుంది. పెట్టేసి అదే. ఓకే రైట్. అరే గాలి విండో డైరెక్షన్ చేంజ్ ఉంటాయి, ఏం కాదు, గాలి విండో ఎక్కువ ఫ్లేమ్. ఓకే రైట్, వేసేయండి, వెళ్ళండి దగ్గర, ఇంకా దగ్గరికి వెళ్ళండి. ఇటు ఒకటి తిప్పండి, ఇటు ఒకటి తిప్పండి. ఓకే రైట్, ఆగు, ఏం టచ్ చేయదు. So super, wow.
ఇలా అందరు ప్రయత్నం చేస్తే ఎప్పుడు మనది ఓపెన్ చేయదు మేడం. ఏదన్నా కొంచెం ఫ్లేమేబుల్ ఉందనుకో మన ఫేస్కి వస్తుంది. కాబట్టి ఎప్పుడు అయితే మీరు ఇలా చేస్తారో, అంటే ఇలా ఉంది, ఇది మనకు అడ్డు ఉంటుంది కదా, ఇలా అనేసినాం, ఇది మెల్లగా తీసి ఇలా తీయగానే మనకు ఏర్పడుతుంది అటు ఫ్లేమేబుల్ ఉందా లేదా. మళ్ళీ అన్నప్పుడు మళ్ళీ కప్పు వేసుకోవచ్చు. సో ఇది అన్నట్టు. Super madam.